Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి కరెంటు మీటర్లు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు ఉన్న వారికి శుభవార్త అయితే చెప్పారండి ప్రభుత్వము. అయితే ఆ శుభవార్త ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కరెంటు బిల్లులు కడుతూ ఉన్నారో ప్రతి నెల, అలాంటి వాళ్ళకి సంబంధించి ఈ శుభవార్త అనేది వర్తిస్తుంది. అయితే కరెంటు మీటర్లకు సంబంధించి ఎవరైతే ఇప్పుడు కరెంటు మీటర్లు ఉండి విద్యుత్ కనెక్షన్ తీసుకొని ఎవరైతే విద్యుత్ యూజ్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి సంబంధించి విద్యుత్ ఛార్జీలు ఏదైతే ఉన్నాయో ఈ ఛార్జీలు అనేవి యథావిధిగా అంటే పెంచే అవకాశం అయితే లేదని, సో ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ఛార్జీలు ఉన్నాయో ఆ ఛార్జీలే మీరు కట్టాల్సి ఉంటుందని చెప్పేసి కూడా మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. అలాగే మనకు కరెంటు బిల్లులకు సంబంధించి అయితే మనకు గత ప్రభుత్వం అంటే ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో సీఎం కేసీఆర్ గారు కూడా అయితే మళ్ళీ మనకు ఈ కరెంటు బిల్లులు పెంచుతారు, సో కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి చెబుతున్నారు. సో కరెంటు బిల్లులు అనేవి 2025 నుండి 2026 వరకు ఎలాంటి బిల్లులు అనేది పెరిగే ఛాన్స్ అయితే లేదు. ఇప్పుడు ఏదైతే మీరు పర్ యూనిట్కి ఎంతైతే మీరు చెల్లిస్తున్నారో అదే విధంగా మీరు చెల్లించవచ్చు అని చెప్పేసి కూడా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఈ కరెంటు బిల్లులకు సంబంధించి మనకేంటంటే తప్పనిసరిగా మీరు ఒక యాప్ ద్వారా కూడా అయితే మనకు రూపొందించి యాప్ కూడా తీసుకొని వస్తున్నారు. సో ఈ యాప్ ద్వారా కూడా మీరు అయితే కట్టొచ్చు అని చెప్పేసి చెబుతున్నారండి. సో ఇది కరెంటు బిల్లులకు సంబంధించి. అలాగే మనకు ఉచిత కరెంటు కూడా మనకు ఏంటంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఉంటారో వీరికి కూడా అయితే మనకు ఉచిత కరెంట్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా చెబుతున్నారు. అయితే ఈ ఉచిత కరెంటుకి సంబంధించి మనకు త్వరలో ప్రతిపాదనలు అయితే తీసుకురాబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.